Kavali పట్టణంలో చెత్తపై సమరం కార్యక్రమం ఈరోజు మరొక మైలురాయిని చేరుకోవడం జరిగింది. మనం సేకరించిన చెత్తని కూడా ప్రాసెస్ చేయడానికి ఇక్కడ మనము మన డంపింగ్ యార్డ్లో ఈ విండ్రో కంపోస్టింగ్ విధానం ద్వారా ఇప్పటి వరకు కూడా మనము కంపోస్ట్ అనేది తయారు చేసుకున్నాం. అయితే ఈ కంపోస్ట్ చేసిన తయారు చేసిన దాన్ని మనము జల్లెడ పెట్టడానికి సీవింగ్ మిషన్ ఒకటి ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలానే మనకి మార్కెట్ నుంచి వచ్చే వేస్ట్ కానీ, కూరగాయల వేస్ట్ కానీ, కొబ్బరి బోండాలు కానీ, బయట మనకి వచ్చిన కలప, మన ఆకులు ఇవన్నీ కూడా క్రష్ చేస్తే మనకి ముప్పై రోజుల్లో కంపోస్ట్గా తయారయ్యేది పదిహేను రోజుల్లోనే తయారవుతుంది. అలానే కొబ్బరి బోండాల వల్ల కూడా మనం చూస్తున్నాం, రహదారుల పక్కన ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి బోండాలు అనేవి విచ్చలవిడిగా పారవేయడం వల్ల వాటిల్లో దోమలు చేరి మనకి రకరకాలైన వ్యాధులు, డెంగ్యూ వ్యాధులు కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ ఇలాంటి రకరకాల వ్యాధులు వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి కొబ్బరి బొండాలన్నింటిని కూడా క్రష్ చేసి వాటిని పీచుగా తయారు చేసి దాన్ని కూడా ఎరువుగా మార్చడానికి ఒక క్రషింగ్ మిషన్ కూడా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మనము మనందరి చేతుల మీదుగా ఇక్కడ క్రషింగ్ మిషన్ ఒకటి, సీవింగ్ మిషన్ ఒకటి స్టార్ట్ చేసుకున్నాం. రాబోయే రోజుల్లో మన కావలి పురపాలక సంఘంలో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్క ఇంటి నుంచి వచ్చే చెత్త అంతా కూడా ఇక్కడికే తరలించి ఇక్కడనే వాటన్నిటిని కూడా ఎరువుగా మార్చే ప్రక్రియ చేయబోతున్నాం. అలానే మనకి డ్రై వేస్ట్ ఏదైతే పేపర్లు కానీ ఇతరత్ర వేస్ట్, డ్రై వేస్ట్ ఉంటుందో వాటన్నిటిని కూడా మనం బేల్స్ ద్వారా ఇక్కడ ఫ్యాక్టరీకి పంపించి అక్కడ పవర్గా కన్వర్ట్ చేయడానికి కూడా మనము ప్రణాళిక రూపొందించుకున్నాం.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన డిఏఆర్ ఫోకస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.